సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర ఎవరైతే వాలంటీర్స్ గా వచ్చిన వారు దయచేసి కోఆర్డినేట్ చేసి భక్తులందరూ కూడా అసౌకర్యం కలగకుండా మొక్కులు చెల్లించుకునే విధంగా సహకరించవలసిందిగా వాలంటీర్స్ ని కోరుతున్నాము. వాలంటీర్స్ గా వచ్చినటువంటి ఎన్సిసి మరియు ఇతర వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చో వాలంటీర్స్ వారు భక్తులకు అసౌకర్యం కలగకుండా వారు వెంటనే ఉండే భక్తులు మొక్కులు తీర్చుకునే విధంగా వారికి సహకరించవలసిందిగా మనం చేస్తున్నాము. అలాగే Mandamarri GM office incharge Ramana sir, అలాగే నివానంద సుదర్శన్ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మైక్ పాయింట్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. రమణ సార్ అలాగే సుదర్శన్ అన్న మీరు దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎన్సీసీ సిబ్బంది మరియు ఎన్ఎస్ఎస్ సిబ్బంది ఫిజికల్ హ్యాండిక్యాప్ వారు ఉన్నారు. వాళ్ళను గద్దెల ముఖాన సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎన్సీసీ సిబ్బంది మరియు సెక్యూరిటీ వారు గద్దెల కాడ ఉండాలి.
భక్తులందరూ విజ్ఞప్తి, మనందరం కూడా ఈ యొక్క అడవి ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మీకు ఏవైనా హాని కలగజేసే జంతువులు, పాములు, ఎటువంటి క్రిమి కీటకాలు మీకు ఎదురైనా కూడా వెంటనే మైక్ పాయింట్ దగ్గర తెలియజేస్తే వాటిని.